అక్షర సాగరం న్యూస్ కి స్వాగతం. మిరాయ్ హీరోయిన్ రితికా నాయక్ ప్రియాంకతో కలిసి భారతదేశంలోనే అతిపెద్ద లగ్జరీ సిల్వర్ జ్యువెలరీ స్టోర్ గోయాజ్ గాజువాకలో పదహారవ బ్రాంచ్ ను ప్రారంభించారు. హీరోయిన్ రితికా నాయక్ మాట్లాడుతూ, ఇక్కడ కలెక్షన్స్ చాలా బాగున్నాయి, ఎంతగానో నచ్చాయి. సిల్వర్ జ్యువెలరీ కేటగిరీలో కొత్త నిర్వచనాన్ని సృష్టిస్తున్న గోయాజ్ వేగంగా దక్షిణ భారతదేశ వ్యాప్తంగా విస్తరిస్తుంది. ఇప్పుడు మన గాజువాక కూడా వచ్చింది. జ్యువెలరీ కలెక్షన్ లో గోయాజ్ ప్రత్యేకమని తెలిపారు. గోయాజ్ అధినేత ప్రియాంక మాట్లాడుతూ, ఈ స్టోర్ విలాసవంతమైన సిల్వర్ జ్యువెలరీ షాపింగ్ అనుభవాన్ని అందిస్తుంది. విస్తృతమైన అద్భుతమైన కలెక్షన్లతో ఇది ఒక ప్రత్యేకమైన షాపింగ్ అనుభవం ఇస్తుంది అని, వివాహ, వివిధ పండగలకు, అన్ని సందర్భాలకు ఒకే చోట ఆభరణాలు అందుబాటులో ఉండటంతో పాటు దసరా సందర్భంగా తమ స్టోర్స్ ప్రారంభించి ప్రత్యేకమైన ఆఫర్స్ కూడా ప్రకటిస్తున్నామని తెలిపారు. ఈ ఆఫర్లు సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి అక్టోబర్ ఐదు వరకు అందుబాటులో ఉంటాయి. భారతదేశంలోనే అతిపెద్ద సిల్వర్ జ్యువెలరీ బ్రాండ్ గోయాజ్ ను ఆస్వాదించడానికి సిద్ధంగా ఉండండి.
ఆఫర్ ఎప్పుడు మనం ఒక మంచి ఆఫర్ పెడతామని మంచి రెస్పాన్స్ వస్తుంది. సో వన్ ల్యాక్ పర్చేస్ చేస్తే ఫిఫ్టీ థౌసండ్ వర్త్ జ్యువెలరీ ఫ్రీగా ఇస్తాము. Fifty thousand twenty five thousand, twenty five thousand twelve thousand five hundred. And this only inauguration offer. అనుకోవచ్చు లక్షకి యాభై వేలు ఎలా ఇస్తారని. నిజంగా చెప్పాలంటే ఓన్లీ ఇనాగ్రేషన్ చేయాలని. సో అందరూ వచ్చి please visit and enjoy.
Okay, one last thing, Telugu say in Telugu.
okay.
అందరూ గోయాజ్ జ్యువెలరీలో షాపింగ్ చేయండి.
అనే గోదనే గోదనే ప్రాపర్ ఎక్కడ అనే ప్రాపర్ ఎక్కడ ఆపర్చునిటీ ఎలా వచ్చింది కొద్దిగా డీటెయిల్స్.
Oh, I'm from properly. So, born and raised in Delhi, but I'm originally from Odisha.
Okay.
So yeah, that's that's my
Where is Orissa madam?
Where is uh, it's uh, Sundargarh. Sundargarh.
Sundargarh. Study?
Study in Delhi.
Delhi.
Born and raised in Delhi, but originally from uh, Odisha, Sundargarh.
How can you enter the film industry?
How did I enter the film industry? I started with modeling and pageantry. I was in Miss India. అంతే తర్వాత మోడలింగ్ తర్వాత.